కృష్ణ రాధికాపతే. పాడవా నువ్వు కూడా నాతో పాటు? నాతో పాటు పాడవా? నందనందన కృష్ణ రుక్మిణీపతే, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ. పాడవా నాతో పాటు కృష్ణయ్య నువ్వు కూడా పాడవా? Ready steady go start sing a song. జయ జనార్దనా కృష్ణ రాధికాపతే. పాడు నువ్వు కూడా. తర్వాత తర్వాత గరుడ వాహన కృష్ణ గోపికాపతే. పాడు. నయన మోహన Krishna. Very good. Ready steady go. మళ్ళీ స్టార్ట్. మళ్ళీ పాడు. జ సింగ్ ఏ సాంగ్. జ జయ జనార్దన కృష్ణ పాడు. రుక్మిణీపతే. Very good singing Krishna. Give me big high five. Super.
Krishna.
I am a Krishna. My name is Krishna. I am a boy. <laughs> Say, my name is Krishna.
I am a boy.
I am a boy. Amma. Amma is a boy or girl? Amma. My name is Amma. My name, I am a
girl.
Girl. Very good.